ఇదే నారాయణ గారు మున్సిపల్ మున్సిపల్.
మున్సిపల్కి గట్టిగా చెప్తే.
మేము ఆంధ్రా బ్యాంక్ సిబ్బంది, విశాఖపట్నంలో పనిచేసే సిబ్బంది ఈ తాటిచెట్లపాలెం హౌసింగ్ కాలనీలో మా వాంబే ఈ వాంబే కాలనీ, ఈ రాజీవ్ గృహకల్ప వీటిలో ఈ డబ్బులు రా ఈ అమౌంట్లు అందరికీ లోన్ ఇచ్చే వాళ్ళ రికవరీ కోసం మొత్తం స్టాఫ్ అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ దాదాపు మూడు మూడు వందల ఎనభై అకౌంట్లు ఇచ్చాము ఇక్కడ ఈ ఇళ్లలో, ఇక్కడ ఇటు ఈ తాటిచెట్లపాలెం హౌసింగ్ కాలనీలో. దీంట్లో చాలా మటుకు ఎన్పిఎల్గా మారిపోతున్నాయి. అందువల్ల వాళ్ళ దగ్గర నుంచి రికవరీ కోసం మేము ఇక్కడ దాకా రావటం జరిగింది. వీళ్ళందరితో మాట్లాడుతున్నాము. ఇక్కడ వీళ్ళు వాళ్ళ సమస్యల వల్ల ఈ డబ్బులు కట్టట్లేదు అంటున్నారు. దానికోసం మేము బ్యాంకుకి దీనికి సంబంధం లేదు, బ్యాంక్ సొమ్ము వేరు, ప్రభుత్వం వారు ఇచ్చే సౌకర్యాలు వేరు అని చెప్తున్నాము. అట్లాగే సబ్సిడీ గురించి వాళ్ళు అడుగుతున్నారు. సబ్సిడీ ప్రభుత్వం నుంచి రావాల్సింది ఉంది, అది త్వరలో వస్తుందని చెప్తున్నాం. ఎవరైతే నెలకు ఐదు వందల రూపాయలు కడతారో వాళ్ళకి ఎటువంటి సమస్య లేదు, మిగతా వాళ్ళకే ప్రాబ్లం అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకోసం అందరినీ కూడా ఈ మొబిలైజ్ చేసి వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి డబ్బులు కట్టేటట్టుగా మేము ప్రయత్నం చేస్తూ అందరి సిబ్బంది ఇక్కడ రావడం జరిగింది.